శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. కొంచెం హడావిడి పాటికి తగ్గి ఉంటుంది కదా, లంచ్ బాక్స్లో అవి ఇచ్చేసి వాళ్ళు ఇచ్చేసి ఉంటారు, పిల్లలు వెళ్ళిపోయి ఉంటారు స్కూల్స్కి. అది అయితే మా వారైతే వేరే ఊరు వెళ్ళారు ఈరోజు కోర్టు పని మీద. టిఫిన్ గబగబా చేసి ఇచ్చాను. ఇంకా వంట పనిలోకి వెళ్దాము అని మీతో ఒకసారి పలకరిద్దాము అని చేశానండి. నిన్న మా వారి దగ్గరికి ఒక క్లయింట్ ఒక ఆవిడ వచ్చారు. ఆవిడకి దగ్గర దగ్గర అరవై ఏళ్ళు ఉంటాయి. ఏదో ఫ్యామిలీ ప్రాబ్లం గురించి మాట్లాడడానికి వచ్చారు. తరచూ వస్తూ ఉంటారు. అలా నాకు పరిచయం అయ్యారు ఆవిడ. అదా ఏవో మాట్లాడుతూ అలా చాలామంది వస్తూ ఉంటారు, కానీ కొంతమంది పరిచయం అవుతారు, కొంతమందితో పెద్దనే కల్పించుకోను. కొంతమంది వాళ్ళు మాట్లాడి వాళ్ళ సమస్య ఏదో నాతో కూడా షేర్ చేసుకుందామని చూస్తూ ఉంటారు. ఈ మధ్య ఏ మాట మాట్లాడినా తప్పు అయిపోతుందండి. నేను సహజంగా ఆవిడ నెమ్మదిగానే ఉంటారు, మాట కూడా నెమ్మదిగానే ఉంటుంది. మరి ఒక్కొక్క వాళ్ళు నెమ్మదిగా మాట్లాడినా కట్ అందులో ఒక రకమైన గుచ్చినతనం ఉంటుంది. మరి అలా ఏమైనా ఉందో మనకు తెలియదు, కానీ నెమ్మదిగానే ఉంటారు. ఏ మాట మాట్లాడినా అది తప్పు మాగా తీసుకుంటున్నారండి, తప్పు అయిపోతుంది, నేను మామూలుగా ఉన్నా అంటున్నారు. ఒక్కోసారి మన గ్రహస్థితి బాగుండపోయినా కూడా అలా అవుతుందండి. మనం ఏది మాట్లాడినా అది పెడార్థంలోకే వస్తుంది. అప్పుడు నేను అన్నాను, అసలు మీరు కొన్నాళ్ళు ఏ మాట మాట్లాడకండి, మిమ్మల్ని ఎవరన్నా పలకరిస్తేనే మాట్లాడండి, మీ అంతటి మాట మాట్లాడకండి అని. చాలామందికి అది చాలా కష్టమైన విషయం, మాట్లాడకుండా ఉండలేరు, ఏదో ఒకటి మాట్లాడతారు. ఎక్కువ మాట్లాడడం కూడా అనర్థమేనండి, ఎక్కువ మాట్లాడకూడదు అసలు. అది మనకు అనుభవం మీదే తెలుస్తుంది. మరి ఈ పాటికి ఆవిడకి తెలిసి ఉండాలి, ఏ మాట మాట్లాడినా తప్పు అయిపోతున్నప్పుడు. అదే చెప్పాను నేను, అన్నప్పుడు మీరే మీరే పాటికి గ్రహించేసుకుని ఉండాలి. అంటే కొంచెం చనువుగానే ఉంటారు, గ్రహించేసుకుని ఉండాలి, మాట్లాడకూడదు, తగ్గించేయండి, మాట్లాడుకో. మిమ్మల్ని ఎవరైనా వచ్చి పలకరించి లేదా మిమ్మల్ని సలహా ఏదైనా మాట్లాడితే మీ దగ్గర కూర్చుని ఆప్యాయంగా మాట్లాడితేనే మాట్లాడండి. రాను రాను మౌనం అలవాటు చేసుకోవడం ఉత్తమం అండి. ఏదంటే మంచిగా మాట్లాడతాం, లేదా ఒకసారి చనువుగా మనకు వాళ్ళు చనువే కదా అని ఏదైనా మాట్లాడతాం. అప్పటిదాకా బాగానే మాట్లాడిన వాళ్ళు ఏంటేంటో వాళ్ళ ఉద్దేశాలన్నీ బయట పెట్టేస్తూ ఉంటారు. అసలు మనుషులు ఇలా ఉంటారు అలా ఉంటారు అని అంచనా వెయ్యలేకపోతున్నామండి. ఇదివరకు ఆపేక్ష అంటే ఆపేక్షే, ప్రేమ అంటే ప్రేమే, ఆత్మీయత అంటే ఆత్మీయతే. నిజంగా ప్రేమ ఆపేక్ష ఉన్నప్పుడు అవతల వాళ్ళు అటు ఇటుగా మాట్లాడినా నచ్చినా నచ్చపోయినా దాన్ని క్షమించాలి. క్షమించడం అంటే ఏదో వాళ్ళు తప్పు చేస్తారని కాదు, అంటే కొంచెం పట్టించుకోకూడదు. అది నిజమైన ప్రేమ అంటే. అంతేగాని ఏ మాట్లాడి మాట్లాడినా తప్పు పట్టేసుకుని దాన్ని అర్ధాంతాలు చేసేసుకుని ప్రశాంతత లేకుండా చేసుకునే వాళ్ళతో మౌనంగా ఉండడమే ఉత్తమం, దాన్ని మించింది లేదు. అందుకే రమణ మహర్షులు వాళ్ళు మౌనాన్ని చె భూషణంగా తీసుకున్నారు వాళ్ళు.
వాళ్ళు మహానుభావులు, వాళ్ళతో పోల్చుకోదగ్గ వాళ్ళం కాదు. కానీ మౌనానికి అంత శక్తి ఉందండి. ఏదో ఒకటి మాట్లాడడం, ఏదో ఒకటి ఎవరి చేతైనా అనిపించుకోవడం, అది మంచి మాట అయినా సరే. వీటన్నిటికన్నా ఆవిడకి అదే చెప్పాను, మీకు ఇన్ని అనుభవాలు అవుతున్నా మీరు ఎందుకండి మౌనంగా ఉండంటే ఆవిడ అలా ఉండలేదుట. మరి అలా ఉండలేను అంటే ఎవరు ఏం చేయలేరండి, మౌనంగా ఉండాలి ఎక్కువ. వయసు వచ్చే కొద్దీ మీకు అనుభవం అయిపోవాలి, అసలు పెద్ద అయ్యే కొద్దీ మనం ఇంకా మౌనంగా అయిపోవాలి. ఏదైనా చిరునవ్వు, మొహం మీద చిరునవ్వు మాత్రం ఎప్పుడూ ఉండాలి. ఒకటి రెండు మాటలు అంతే, అంతకు మించిన వేరే తపస్సు లే. అదే ఒక పెద్ద తపస్సు. మనం ఎక్కడికో పూర్వం ఋషుల్లాగా అడవుల్లోకి వెళ్ళిపోయి తపస్సు చేసేయక్కర్లేదు. మన ఇంట్లో మనం ఉండి ఎక్కువ మౌనంగా ఉండడమే పెద్ద తపస్సు అండి. దాన్ని మించిన శక్తి ఇంకోటి లేదు. మన శరీరంలో కూడా ఎంతో శక్తి వస్తుంది మౌనంగా ఉండడం ద్వారా. మన సంకల్పం కూడా, సంకల్పానికి మనం ఏదైనా సంకల్పించుకుంటే దాని పవర్ కూడా పెరుగుతుంది. ఎందుకంటే మాట్లాడడం వల్ల ఒక మాట అటు అవ్వచ్చు, ఒక మాట ఇటు అవ్వచ్చు, అక్కర్లేని మాటలు రావచ్చు. ఎందుకు వచ్చినవి ఇవన్నీ? వయసు వచ్చి కొద్దీ ఎవరి జ్ఞానం వాళ్ళు తెలుసుకుని ఉంటే మంచిది. నేను నవ్వుతూ ఆవిడతో కూడా అదే అన్నాను, ఎందుకు వచ్చిందండి ఇది, ఒక్కొక్క వయసు వచ్చిన కొద్దీ మనం మౌనంగా ఉండడమే ఉత్తమం అంటే, ట్రై చేస్తానండి, ఉండలేను మరి అన్నారు. నవ్వు వచ్చింది నాకు. కానీ అందరికీ కూడా చెప్తున్నానండి, ఒక్కొక్క వయసు వచ్చి కొద్దీ ఎక్కువ మౌనాన్ని ఆశ్రయించడం చాలా ఉత్తమమైన లక్షణం. అది ఒక్కసారిగా అలవడితే రాదు, మెల్లిమెల్లిగా అలవాటు చేసుకోవాలి. అది అందరి మంచి కోసం, అందరి సుఖంగా ప్రశాంతంగా మన మనసు ఉండడం కోసమును, మనలో ఉన్న పవర్ పెరగడం కోసం నేను అందరికీ చెప్తున్న విషయం. ఈరోజు అందరికీ నేను చెప్పే మాట ఇదే, ఎక్కువ మౌనంగా ఉండండి అంతే. అప్పుడు మన విలువ కూడా పెరుగుతుంది. అది అదే మన ఇంట్లో కూర్చుని చేసే తపస్సు. ఉంటాను మరి. నా ఈ మాట మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో తెలియచేయండి మీ అభిప్రాయాన్ని. అక్కడ మాట్లాడుకుందామా మరి. మళ్ళీ వంటలు ఏం చేశానో అక్కడ మీకు కనపడకుండా వినపడతాను. <laughs> ఉంటాను, మీ స్నేహితురాలు Vijaya పన్నాల.